ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని గ్రానైట్ కటింగ్ మిషన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వరకు దాదాపు రెండు వేల మంది కార్మికులతో వెళ్లి కరీంనగర్ కలెక్టర్ వినతి పత్రం అందించారు. అనంతరం ఫ్యాక్టరీ యజమానులు తాము గ్రానైట్ ఫ్యాక్టరీలు నడుపుచున్నాము, కానీ చాలా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకు సరైన వేతనాలు కూడా చెల్లించలేకపోతున్నామని అన్నారు. వెంటనే ప్రభుత్వం జీవో నెంబర్ పద్నాలుగు పదహారు రద్దు చేయాలని కోరారు. పర్మిట్ ఫీజు వేయాలని, పరిశ్రమలకు బకాయి రాయితీలు ఇవ్వాలని పేర్కొన్నారు.
ఈరోజు ఈరోజు మేము ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏమనగా పెంచిన రాయల్టీలు తగ్గించాలని గవర్నమెంట్కి విజ్ఞప్తి కోసం మేమందరం ఈ ర్యాలీ చేపట్టాం. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి గవర్నమెంట్కి చేరుకోవాలని కోరుకున్నాం. ముఖ్యంగా మాకు పెరిగిన రాయల్టీలు రాయల్టీల్లో రెండు రకాలు ఉన్నాయి. గత ఏడాది మూడు సంవత్సర ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి రాయల్టీని అనేది పెంచడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల కిందట మాకైతే రాయల్టీ ఏదైతే పెరగడం జరిగిందో అది ముప్పై శాతంకి మించి పెంచకూడదు. అలాంటిది ఎనభై ఐదు శాతం పోయిన మూడు సంవత్సరాల కిందట పెంచడం జరిగింది. అది ఇంకా దాని కష్టాల నుంచి మేము ఇంకా తీరుకోనే లేదు. ఇప్పుడు మళ్ళీ ముప్పై శాతం పెరగడం జరిగింది. మొత్తం మీద చూస్తే మాకు నూట పది శాతం వరకు రాయల్టీలు పెరిగాయి. వెనకటితో పోల్చుకుంటే ఇప్పుడు ఇంత పెరుగుదలను చూస్తే మా ఇండస్ట్రీ తట్టుకునే పరిస్థితి లేదు. అసలే మన గ్రనైట్ ఇండస్ట్రీ గత ఐదు సంవత్సరాల్లో ఎంతో కష్టాల్లో నుండి బయట నెట్టుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు దాని మీద ఈ పెరిగిన రాయల్టీ భారం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఎన్నో గ్రానైట్ క్వారీలు కానీ కటింగ్ అండ్ పాలిషింగ్ ఇండస్ట్రీస్ కానీ మూతపడ్డాయి. ఇంకా దానిని మూతపడిన ఇంకా మూతపడే అవకాశం కనిపిస్తుందే కానీ తేరుకునేటట్టు లేదు. ఒక పక్కన రాయల్టీలు అనేది భారం వంద శాతం కన్నా ఎక్కువ పెరుగుంటే ఇంకొక శాతం మేము అమ్ముకునే సెల్లింగ్ ప్రైస్ అనేది మాకు పోయిన ఐదు సంవత్సరాల కిందట ఉన్న ప్రైస్ ఇప్పుడు ఒకటే ఉంది. ఇప్పుడుకి మేము ఏదో నడుస్తున్నామంటే only granite selling price dollar యూఎస్డితో మాకు మంచి రేట్ రాబట్టి నడుపుకున్నాం. అదే కనుక ఈరోజు యునైటెడ్ స్టేట్స్ ట్రంప్ టారిఫ్స్తోని గట్ట డాలర్ రేటు పడితే అసలు మేము ఉన్న వాళ్ళు ఎవరు వ్యాపారం చేసే పరిస్థితిలో లేదు. ఈరోజు మేము ఒక
క్వారీ యజమానులు మరియు ఫ్యాక్టరీ యజమానులు మరియు లారీ ట్రాన్స్పోర్ట్ కార్మికులు మిగతా అందరూ కలిసి ఈరోజు శాంతియుత ర్యాలీ తీయడానికి కారణం గత రెండు రోజుల క్రితం వచ్చిన G O number fourteen and sixteen ఈ జియోతోని మేము అరవై ఐదు పర్సెంట్ ట్యాక్స్ అదనంగా కట్టాల్సి వస్తుంది. ఇంత ట్యాక్స్ కట్టి మేము ఈ పరిశ్రమ నడపలేము. గ్రానైట్ క్వారీ నడవకపోతే దానికి అనుగుణంగా ఉన్న ఫ్యాక్టరీలు బంద్ అవుతాయి, లారీలు బంద్ అవుతాయి, కార్మికులు రోడ్డునే పడతారు. మనం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విదేశాల నుంచి ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. అదేవిధంగా దేశీయంగా ఉన్న పరిశ్రమ కూడా కాపాడాలి. గౌరవ రేవంత్ రెడ్డి గారికి మా అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మా పరిశ్రమను ఆదుకోవాలంటే మీ ఒక్కరితోనే అవుతుంది. మా గౌరవ మంత్రి పొన్నం ప్రభు గారికి, మా మైన్స్ మంత్రి వివేక్ గారికి కూడా మేము ఆల్రెడీ విజ్ఞప్తి ఇచ్చినాం. వారు సానుకూలంగా స్పందించినారు. వారు ఇరువురు కలిసి ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇటు జీవనం రద్దు చేస్తున్నారు చేస్తారని మేము భావిస్తున్నాం.